చూడండి, మెత్తళ్ళు టమాటా కర్రీ అండి. దీన్ని చూడండి, చక్కగా ఎంత మంచి స్మెల్ వస్తుందో, చాలా బాగుందండి. దీన్ని తయారు చేసే విధానం, దీనికి కావాల్సిన పదార్థాలు వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel special వచ్చేసండి. ఈరోజు Piduguralla cooking channel special వచ్చేసి మెత్తళ్ళు టమాటా కర్రీ అండి. మెత్తళ్ళు అండి, మెత్తళ్ళు టమాటా కర్రీ. టమాటాలు వేసి మెత్తళ్ళు అండి. టమాటాలు వేసి మెత్తలు చేయటం చేసే విధానం ఏంటో చూపిస్తా చూడండి. ఫస్ట్ బాండి పెట్టుకోవాలండి, గ్యాస్ కొట్టి. ఫస్ట్ బాండి పెట్టుకోవాలి, గ్యాస్ కొట్టి. బాండి పెట్టుకున్నాక గంటన్నర ఆయిల్ పోసుకోవాలండి. గంటన్నర ఆయిలు, గంటతో గంటన్నర ఆయిల్ ఇవ్వండి. గంటతో గంటన్నర ఆయిల్. ఈ ఆయిల్ బాగా వేడెక్కాలండి, వేడెక్కాలి. ఈ ఆయిల్ బాగా వేడెక్కాలి. చూడండి, వేడెక్కుతుంది అండి. ఆయిల్ మనకి వేడెక్కింది కదా, ఇప్పుడు మెత్తలు వేసుకోవాలండి. మంట సిమ్లో పెట్టు సిమ్లో పెట్టుకొని మంట ఆయిల్ వేడెక్కాక ఇదిగోండి మెత్తళ్ళు మెత్తళ్ళు ఒక యాభై గ్రాములు తీసుకున్నానండి. మెత్తళ్ళు శుభ్రం కడుక్కోవాలండి. ఈ ఏకలు తోకలు శుభ్రంగా తీసేసి, ఏకలు తోకలు శుభ్రంగా తీసేసి ఇలా శుభ్రం కడుక్కోవాలండి. ఇదిగోండి చూపిస్తున్నా చూడండి, ఇలా శుభ్రంగా ఏకలు తోకలు తీసేసి ఇలా ఉంటాయండి మెత్తలు. ఈ పొడుగ్గా మీకు కావాలని చూపిస్తున్నానండి. ఇలా శుభ్రం కడుక్కొని ఈ పక్కన పెట్టుకున్నానండి. ఇవి ఇప్పుడు నూనెలో వేసుకోవాలి మెత్తళ్ళండి. ఆయిల్ వేసాంగా, ఇప్పుడు మనం ఆయిల్ వేసాంగా, ఇలా కలుపుకోవాలి చక్కగా అండి. మెత్తలు ఆయిల్ వేసాం కదా, చక్కగా వేయించుకోవాలండి. ఇవి ఎర్రగా వేగాలండి, బాగా వేగేటట్టుగా ముందుగా నూనెలో వేయించుకోవాలి. చక్కగా మన నూనెలో వేయించుకోవాలండి. శుభ్రం కడుక్కోవాలండి. ఏకలు తోకలు తీసి శుభ్రం కడుక్కొని నూనెలో వేయించుకోవాలండి. ఒక పది నిమిషాలు పట్టిద్దండి. చూడండి, ఇప్పుడు మెత్తలన్నీ తీసేసాం మనం. ఇదిగోండి చక్కగా ఇట్లా ఇట్లా తీసేసాము. ఇదిగోండి తీసేసాము, చక్కగా వేగిపోయాయి. చక్కగా ఇట్లా వేయించుకోవాలండి. చక్కగా ఇట్లా నూనెలో వేయించుకోవాలండి. ఇట్లా కరకర అనేటట్టు ఇట్లా నూనెలో చక్కగా వేయించుకోవాలండి. ఇవి తింటే కూడా సూపర్ ఉంటాయండి ఇవి. ఇట్లా ఈ నూనెలో వేయించామండి. నూనెలో వేయించి ఇదిగోండి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు నూనెలో వేయించి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు నూనె కాగింది కండి, దీంట్లోకి ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఒక పెద్ద ఉల్లిపాయ అండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలండి.
కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. ఇదిగోండి చక్కన ఉల్లిపాయ కూడా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఇవి కూడా కొంచెం కలరు చేంజ్ అయ్యేటట్టు మగ్గనిచ్చుకుందామండి. ఇవి కూడా కొంచెం ఉల్లిపాయ కూడా కొంచెం మగ్గాలండి. ఇదే నూనెలో ఉల్లిపాయ కూడా మగ్గాలి. ఉల్లిపాయలు చూడండి చక్కగా మగ్గిపోయినాయిగా, మనకి కలర్ మొత్తం చేంజ్ అయిపోయినాయండి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు వచ్చేసి అర కేజీ టమాటాలు తీసుకున్నానండి. యాభై గ్రాముల మెత్తళ్ళకి అర కేజీ టమాటాలు తీసుకున్నానండి. పెద్ద సైజు ఉల్లిపాయ. ఇదిగోండి అర కేజీ టమాటాలు దీంట్లో వేసుకోవాలండి. అర కేజీ టమాటాలు దీంట్లో వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి, చక్కగా కలుపుకోవాలి. ఒక పది నిమిషాల పాటు బాగా మగ్గనిద్దామండి దీన్ని. ఇప్పుడు వచ్చేసి మన టమాటాలు కొంచెం మగ్గిపోయినాయండి. ఇంకా కొంచెంసేపు మగ్గాలి. ఈ లోపల మనమే ఈ లోపల మనం పసుపు వేసుకున్నామండి. ఒక అర స్పూను పసుపు, ఇదిగోండి ఒక అర స్పూను పసుపు, ఒక అర స్పూను పసుపు, తగినంత ఉప్పు అండి. మనకి ఎంత సరిపోతే ఉప్పు అండి. ఇదిగోండి ఉప్పు నేను ఒక గుప్పడ ఒక గుప్పడికి కొద్దిగా తగ్గించి ఉప్పు అండి. ఉప్పు పసుపు వేసుకున్నాం కండి, బాగా కలుపుకోవాలండి. ఉప్పు పసుపులో ఇప్పుడు మగ్గిపోవాలండి. ఉప్పు పసుపులో కొంచెం చూడండి మగ్గిపోయినాయి కదా చక్కగా. అసలు మెత్తలు అయితే ఎంత ఎంత మంచి స్మెల్ వస్తుందండి. చూడండి ఇందాక టమాటాలు మగ్గిపోయినాయి కదా, చక్కగా మనం ఉప్పు పసుపు వేసుకున్నాం, మంచి స్మెల్ వస్తుందండి. టమాటా కర్రీ మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లి పేస్ట్ వేసుకుందామండి మనం. ఒక స్పూను అల్లం వెల్లి పేస్ట్ అండి. ఇదిగోండి ఒక స్పూను అల్లం వెల్లి పేస్ట్, ఒక స్పూన్ వేసుకోవాలండి అల్లం వెల్లి పేస్ట్. అల్లం వెల్లి పేస్ట్ వేసుకుంటేనే మెత్తలు టమాటా కర్రీకి సూపర్ ఉంటుందండి. మెత్తల కర్రీ సూపర్ ఉంటుందండి. చూడండి చక్కగా మనం ఇప్పుడు కలుపుకోవాలండి. చక్కగా కలిపేసాక ఇది మగ్గుతుంది కదండి. ఇది మగ్గేటప్పుడే మనం ధనియాల పొడి వేసుకుందాం. కోస్తా ధనియాల పొడి అర స్పూను ధనియాల పొడి అండి. ఇదిగోండి ఒక అర స్పూను, చిన్న స్పూన్తో అర స్పూను ధనియాల పొడి. మళ్ళీ చక్కగా కలుపుకోవాలండి. ధనియాల పొడి కూడా వేసామండి. ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుందామండి. అల్లం పేస్ట్ అంత పచ్చివాసన పోయి చక్కగా ఈ టమాటాలు పట్టేటట్టుగా మగ్గించుకుందామండి.
చక్కగా మనకు మసాలా వేసాం కదా, మసాలా కూడా చక్కగా టమాటాకి కర్రీకి పట్టేసిందండి. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే మసాలా స్మెల్ సూపర్ స్మెల్ వస్తుంది. టమాటా పులుసు, టమాటాలు మంచి స్మెల్ వస్తుందండి. ఉడికిపోయింది చూడండి, చక్కగా మెత్తగా అయిపోయిందండి. ఇట్లా కర్రీ మెత్తగా అయిపోవాలండి, టమాటాలు ఇలా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు ఇందాక మెత్తలు వేయించుకొని మనం పక్కన పెట్టుకున్నామండి, మెత్తలు వేయించుకొని అవి దీంట్లోకి వేసుకుందామండి. ఇవైతే ఇదిగోండి ఉత్తయ్య తినబుద్ధి అవుతుందండి, ఉత్తయ్య సూపర్ ఉన్నాయండి. మా అమ్మాయి అయితే తెగ తినేస్తుందండి. మెత్తలు తింటుంటే భలే టేస్ట్ ఉన్నాయండి, మెత్తలు సూపర్ టేస్ట్ ఉన్నాయండి. చూడండి చక్కగా మనం కర్రీలోకి వేసుకున్నాం రెండు నిమిషాలండి. ఈ మసాలా అంతా కూడా మన మెత్తలు పట్టేయాలండి, రెండు నిమిషాలు. చక్కగా మనకి మెత్త మెత్తళ్ళు కూడా వేసాం కదా, చక్కగా మెత్తళ్ళు కూడా మగ్గిపోయినాయండి, మెత్తళ్ళు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. కారం ఒక స్పూన్ ఉన్నారండి, ఈ స్పూన్తో స్పూన్ ఉన్నర కారం కూడా ఒక స్పూన్ ఉన్నర వేసాం కదా. చక్కగా ఇప్పుడు కలుపుకుందాం. సో కూర అయితే మామూలుగా లేదండి, కొంచెం టేస్ట్ చూసారండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కర్రీ, అంత బాగుందండి. మెత్తలు మీలో ఎంతమంది ఇష్టపడతారో ఏమో కానీ మెత్తలు మాత్రం సూపర్ అండి, చాలా బాగుంటాయి మెత్తలు టమాటా కర్రీ. దీంట్లో దోసకాయ కూడా వేసుకోవచ్చండి, ఉంటే దోసకాయ కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ టమాటాలు తెస్తాను. ఒక ఐదు నిమిషాలు ఇప్పుడే కానీ కారం వేసుకుందాం. ఉప్పు సరిపోయిందో చూసుకుందాం. ఉప్పు చక్కగా సరిపోయిందండి, సరిపోయిందండి. ఇంక ఉప్పు కూడా అవసరం లేదు మనకి, ఉప్పు కూడా చక్కగా సరిపోయిందండి. ఇప్పుడు రెండు నిమిషాలు మగ్గి చక్కగా మనం కారం వేసేసుకున్నాం కదా, కారం కూడా మగ్గిపోయిందండి. చక్కగా చూడండి కర్రీ మాత్రం మంచి స్మెల్ వస్తుందండి, భలే ఉందండి కర్రీ మాత్రం. చూ చూడండి చక్కగా చాలా బాగా కుదిరింది ఇది కర్రీ. ఇవ్వండి మెత్తళ్ళు కూడా చక్కగా బాగున్నాయండి, చాలా బాగా వచ్చిందండి. మెత్తళ్ళు టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. కొత్తిమీర ఉంటే మనం కొత్తిమీర వేసుకుందామండి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి కొత్తిమీర వేయట్లేదు, మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకొని దించుకోవడమేనండి. ఇంకా అయిపోయిందండి కర్రీ. మా ఛానల్ చూస్తున్నారు, మా కర్రీ బాగా మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి ఫ్రెండ్స్. Bye friends.